వైట్ గట్టు బాగా తగ్గిందండి. మూడో రోజుకి సమాధానం చెప్పిందండి వైట్ గట్టు.
ఓకే, ఇంతకుముందు మీరు వాడిన దానికి దీనికి తేడా బాగా చాలా ఉందా?
లేదండి, డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉందండి, చాలా డిఫరెంట్ ఉంది.
నా పేరు వెంకట్, Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వెస్ట్ గోదావరి గణపవరం మండలం సర్పల్లి విలేజ్లో నరేష్ గారికి రెండున్నర ఎకరా ఆక్వాకల్చర్ ఉందండి. సో ఆయన వైట్ గట్ వచ్చినప్పుడు మన ప్రోడక్ట్ వేరే వాళ్ళ ద్వారా విని వాడటం జరిగింది. సో ఆ ప్రోడక్ట్ యొక్క యూసేజ్ ఆయన ఎలా లబ్ధి పొందాడు అనేది ఆయన మాటలోనే మనం కనుక్కుందామండి. నమస్తే నరేష్ గారు, ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల మీకు ఎలాంటి యూజ్ అయిందండి?
నమస్తే అండి. వైట్ గట్టు బాగా తగ్గిందండి, growth మొత్తం స్పీడ్గా ఉందండి.
Okay ఓకే
మూడో రోజుకి సమాధానం చెప్పిందండి వైట్ గట్టు.
ఓకే
నాలుగో రోజు నుంచి ఫిట్ పెడుతుంది, ఐదో నుంచి గంటన్నర కలిసిందండి మేత.
ఓకే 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 ఇంతకుముందు మీరు వాడిన దానికి దీనికి తేడా బాగా చాలా ఉందా?
మేతలు బాగా తింటున్నాయండి. ఇప్పుడు మీ ప్రోడక్ట్ బాగానే ఉందండి, ఇంప్రూవ్మెంట్ బాగుందండి దీనికి. లేదండి, డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉందండి, చాలా డిఫరెంట్ ఉందండి.
ఓకే, మీరు వేరే రైతులు
మెడిసిన్ బాగా పనిచేసింది.